నార్మల్గా ఇప్పుడు యాక్సిడెంట్స్ అవుతుంటాయి. సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? కళ్ళలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎఫెక్ట్స్ పడే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
సో ఇప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అనేది the number of accidents have become more common. Okay, చాలా మంది మన మల్టీ స్పెషాలిటీలో హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు కళ్ళ చుట్టూ రెప్పలు లాసరేషన్స్ కానీ ఫ్రాక్చర్లు ఉంటే కానీ మన మల్టీ స్పెషాలిటీలో ఫస్ట్ ప్రాణానికి సేవ్ చేసినప్పుడు కళ్ళ గురించి మిస్డయాగ్నోస్ చేసి లాస్ట్లో మా దగ్గరకు వస్తూ ఉంటారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు కళ్ళ చుట్టూ మీకు మార్పులు కనిపిస్తుంది. కళ్ళు చుట్టూ వాపు రావడం, కళ్ళు చుట్టూ బ్లూయిష్ డిస్కలరేషన్ ఉండడం, కళ్ళు చూపు తగ్గుతుంది, గుడ్డు కదలికలు లేవు, అట్లాంటప్పుడు కంపల్సరీ ఒక eye specialist ని ఇమీడియట్ గా ఆ మల్టీ స్పెషాలిటీలో బెడ్ సైడ్ కన్సల్టేషన్ అనేది పిలిపించుకొని ఫుల్ ఎగ్జామినేషన్ అనేది చేయాలండి. ఓకే, మనకి ఫ్రాక్చర్స్ అనేది it is very common around the eyes. ఫ్రాక్చర్లు అయ్యిందనుకోండి, ఆ ఫ్రాక్చర్ లోపల మజిల్స్ ఏమైనా ఇరుక్కుపోతే గుడ్డు కదలిక అనేది ఇబ్బంది అయ్యి డబుల్ డబుల్ కనిపించవచ్చు. సో ఇమీడియట్ గా విత్ ఇన్ 2 వీక్స్ మనం సర్జరీ చేయకపోతే తర్వాత మనకి సొల్యూషన్స్ అనేది తర్వాత మనం చేసిన రిజల్ట్స్ అనేది బాగోదు. ఎప్పుడైనా రెప్పలు తెగిపోయి రెప్పలు కట్ అయినా సరే జనరల్ గా బయట జనరల్ సర్జన్ కన్నా oculoplasty surgeon, we are the eye plastic surgeons, we will be able to give you a better cosmetic outcome rather than a general surgeons. So రెప్పలు తెగిపోవడం కానీ లేకపోతే ఫ్రాక్చర్లు ఉంటే కానీ కంపల్సరీ దెబ్బ తాకిన పేషెంట్స్ ఆక్యులోప్లాస్టీ సర్జన్ ని కన్సల్ట్ అవ్వండి. మనం we are here to give a better solution than a general surgeon.